హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన చట్రం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెడదామా? ఇమ్లీ బస్ స్టేషన్ నుంచి నేను ఎక్కిన Hyderabad to Vijayawada hitech bus బయలుదేరింది. అప్పటిదాకా ఇంకా బయలుదేరలేదేంటి అని విసుగ్గా చూస్తున్న నేను ఒక్కసారిగా రిలాక్స్ అయ్యి సీట్లో వెనక్కి వాలాను. నాకు చాలా ఇష్టమైన 1వ నెంబర్ సీట్ దొరకటంతో కిటికీ అద్దం కొద్దిగా జరిపి బయటికి చూశాను. రాత్రి 11 దాటింది. విద్యుత్ దీపాల వెలుగు చీర చుట్టుకున్న నగర యువతి రాత్రి కౌగిట్లో నలిగిపోతూ ఉంటే ఆ శృంగార క్రీడని ఎవరూ చూడకుండా పహారా కాస్తున్నట్టు గాలి అటు ఇటూ తిరుగుతూ ఉంది. ఆ విసురుకి చెట్లు ఊగుతూ గాలి మీద కోపంతో కాయల్ని పువ్వుల్ని నేలరాస్తున్నాయి. జుట్టు చెదిరిపోకుండా చీర చెంగు తల మీదుగా లాక్కుని ఆ మనోహర దృశ్యాన్ని నా కళ్ళని సాక్ష్యంగా పెట్టాను. నగర శివార్లలో నుంచి బస్సు వెళ్తూ ఉంటే నా మనసు 10 ఏళ్లు వెనక్కి మళ్ళీ గతకాలపు తీపి గుర్తుల్లోని మాధుర్యాన్ని ఆస్వాదించేందుకు ఆయత్తమైంది. అనురాధ తెల్లగా సన్నగా ఓ మాదిరి ఎత్తుతో పెద్ద జడ, అంతకన్నా పెద్ద కళ్ళు చక్రాల్లా తిప్పుతూ బాపు ఊహకి ప్రాణం పోస్తున్నట్లుండేది. 6వ క్లాసు నుంచే మేమిద్దరం కలిసి ఒకే స్కూల్లో చదువుకున్నాం. పోటీల మీద ఫస్ట్ క్లాస్లో తెచ్చుకున్నాం. ఇంటర్ కూడా ఒకే కాలేజీలో చేరాం. చిన్నప్పటి నుంచి నా బెత్తడు జడని అనుజడతో పోల్చుకుంటూ దాని జడ పట్ల ఆరాధనాభావం పెంచుకున్న నేను వయసుతో పాటు పెరిగిన దాని అందానికి అబ్బురపడి దాని అభిమానిగా మారాను. డిగ్రీ వచ్చాక నేనే మగాణ్ణయ్యుంటే నిన్నే పెళ్ళాడేదాన్ని, ఇప్పుడు ఎలాగే అని దిగులు పడుతుంటే అను నన్ను చూసి నవ్వేది. డిగ్రీ పూర్తి కాకుండానే అనుకి లెక్కలేనన్ని ప్రేమలేఖలతో పాటు అనేక మంది ప్రేమ పూజారులు, మరెన్నో పెళ్లి సంబంధాలు వచ్చాయి. ఇంత అందమైన ఆడపిల్ల ఇంట్లో ఉంటే మనం కత్తి మీద సాము చేయాలి అంటూ అను వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని పోరి అనుకి డిగ్రీ పూర్తి కాగానే పెళ్లి సంబంధం సెటిల్ చేయించింది. అమ్మాయికి అందం చదువు ఉంది, కానీ డబ్బు లేదు కాబట్టి వాళ్ళ నాన్న కేవలం మామూలు సంబంధం చూసి తక్కువ కట్నంతో అతి తక్కువ ఖర్చులతో అను పెళ్ళి అయిందనిపించాడు. ఆ అందానికి ఏ ఐఏఎస్ ఆఫీసరో వస్తాడని ఆశపడి ఎదురుచూసిన మా అందరికీ నిరాశ మిగిల్స్తూ ఓ మామూలు గుమాస్తాతో గుంటూరు వెళ్ళిపోయింది అను. అది వెళ్ళిన ఏడాది పాటు 5-6 ఉత్తర ప్రత్యుత్తరాలు నడిచాయి మా మధ్య. తర్వాత అను వాళ్ళ ఆయనకి విజయవాడ దగ్గర ఏదో ఊరికి ట్రాన్స్ఫర్ అయిందని రాసింది. ఆ తర్వాత నేను ఎంఏ పూర్తి చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి గ్రూప్ 2లో సెలక్షన్ రాగా ఉద్యోగంలో చేరాను. నా వృత్తిలో నేను, గృహస్థ జీవితంలో భార్యగా, ఇద్దరు పిల్లల తల్లిగా, కోడలిగా, ఇల్లాలిగా బహుపాత్రాభినయం చేస్తూ అను బిజీ అయిపోయాం.
అనుకోకుండా అను వాళ్ళ నాన్నకి కూడా హైదరాబాద్ నుంచి ట్రాన్స్ఫర్ కావటంతో మేమిద్దరం ఎప్పుడన్నా కలుస్తామన్న ఆశ కూడా పోయింది. అడపాదడపా నేను ఉత్తరాలు రాస్తూ ఒక్కసారి రావే అంటే 4 ఉత్తరాలకు ఒక జాబు రాసి నీ పెళ్ళికి వస్తాలే అంటూ ఓ ఆశ కలిగించింది. అయితే అనాకారిగా ఉండే నాకు పెళ్ళి అనేది ఓ గగన కుసుమమని చాలా పెళ్లి ప్రయత్నాల తర్వాత అర్థమైంది నాకు. నా జీవితంలో ఉన్న పెద్ద అగాధం, విషాదం కూడా నాకు పెళ్లి కాకపోవడం. అమ్మా నాన్న నా పెళ్లి గురించి బెంగ పెట్టుకుంటుంటే అన్నయ్య వదిన హేళన చేశారు. కొందరికి బాధని, కొందరికి వినోదాన్ని కలిగించడం ఇష్టం లేక నేను సెపరేట్గా ఉండటం ప్రారంభించాను. ఒంటరి జీవితంతో విసిగెత్తిన నాకు ఒకసారి అను దగ్గరికి వెళ్ళి రావాలన్న కోరిక గాఢంగా కలగటంతో వారం రోజులకి లీవ్ అప్లై చేసి బయలుదేరాను. బస్సు నార్కెట్పల్లిలో ఆగింది. డ్రైవర్ టీ తాగి వచ్చాడు. తిరిగి బస్సు బయలుదేరేటప్పటికీ నాకు నిద్ర పట్టేసింది. విజయవాడలో ఆగాక మెలకు వచ్చింది. వెయిటింగ్ రూమ్లో ఓ గంట కూర్చుని అను వాళ్ళ ఊరికి వెళ్లే ఎర్రబస్ ఎక్కాను. పచ్చని పైర్ల మధ్య నుంచి బస్సు మట్టి రోడ్ల మీద పోతూ ఉంటే ఆ పైరగాలి, ఆ గ్రామీణ వాతావరణం నాకెంతో హాయిగా ఆహ్లాదంగా అనిపించింది. అప్పుడప్పుడే నిద్రలేచిన పల్లె ప్రజలు పొలానికి బయలుదేరారు. ఇల్లాళ్ళు వాకళ్ళుడ్చి రకరకాల ముగ్గులు వేశారు. సూర్యోదయపు చిత్రమైన కాంతి పచ్చటి పైర్ల మీద పడి వింత అందాన్నిస్తోంది. చిన్న చిన్న పిల్లలు వీధి వాకిట్లో గోచీలు పెట్టుకుని ఆడుకుంటున్నారు. కొన్ని ఇళ్ల ముందు పేడతో అలికిన వాకిళ్లలో పేర్చిన ముగ్గులు, ఓ పక్క కట్టేసిన పశువులు, వాటి ముందు పడేసిన గడ్డి, పాలక్యాన్లతో తిరుగుతున్న యువకులు నా ఒళ్ళంతా పులకరించింది. ఈ మనోహరమైన దృశ్యాలతో ప్రకృతి రమణీయత నిండిన పల్లె జీవితం ఎంత హాయిగా ఉంటుంది అనిపించింది. బస్సు దిగి అను ఇచ్చిన అడ్రస్ చూసుకుని 4 చిన్న మలుపులు తిరగగానే కనిపించింది ఆకుపచ్చ గేటు. ఇటుకలతో మాత్రమే కట్టి వదిలేసిన ప్రహరీ గోడ, ఇంటి ముందు విశాలమైన ఖాళీ స్థలం, రెండు పక్కల బంతి గులాబీ పూల మొక్కలు, పెద్ద అరుగు, అరుగెక్కటానికి 6 మెట్లు, పాతకాలం నాటి చెక్క తలుపు, ఎత్తైన గడప, గడపకి పసుపు కుంకుమ. లోపలికెళ్ళగానే పెద్ద హాలు, హాల్లో పాతకాలం నాటి సోఫాలు, చెక్క టేబులు, చిన్న స్టూలు, గోడలకి ఆ వంశస్థుల ఫోటోలు, సింగిల్ బెడ్రూమ్, చిన్న వంటగది. హాల్లోనే ఓ పక్క డైనింగ్ టేబుల్ వేసుకుని డైనింగ్ రూమే డ్రాయింగ్ రూమ్గా మార్చుకున్న నా ఫ్లాట్తో పోల్చుకుంటే అను మీద మొదటిసారిగా జలసీ లాంటిది కలిగింది నాకు. లోపల నుంచి గంట వినిపించడంతో ఉలిక్కిపడి అను అని పిలిచాను. 4 ఏళ్ల పాప చేతిలో టెడ్డీ బేర్తో వచ్చింది. ఎవలు అంటూ సూట్ కేస్ కింద పెట్టి దాన్ని ఎత్తుకుని అమ్ముందా అడిగాను. దాని కళ్ళు చూడగానే అది అను కూతురని తెలిసిపోయింది. ఉంది అంది నా చేతుల్లో నుంచి జారి లోపలికి పరిగెత్తుతూ. ఎవరు అంటూ అను వచ్చింది. నన్ను చూడగానే దాని పెద్ద కళ్ళు ఆశ్చర్యంతో ఆనందంతో వెలిగాయి. అప్పుడే స్నానం చేసి నుదుట కుంకుమ పెట్టుకుంది, వేలుముడి వేసుకుంది. పసుపు ఎరుపు కలిసిన బెంగాల్ కాటన్ చీర కట్టుకుంది. సన్నగా పరిపూర్ణ స్త్రీమూర్తిలా నా ముందుకొచ్చింది.
అను, కులాసానా అడిగాను ఉద్వేగంగా. నువ్వెలా ఉన్నావే, ఏమిటిలా హఠాత్తుగా ఊడిపడ్డావు, రారా అంటూ నా సూట్ కేసు చేతుల్లోకి తీసుకుని నన్ను మరో చేత్తో లోపలికి లాక్కెళ్ళింది. హాల్ దాటగానే కుడి చేతి పక్కనున్న గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడ నవ్వారు మంచం మీద అను అత్తగారు పడుకుని ఉంది. అత్తయ్య, నా స్నేహితురాలొచ్చింది, గుర్తుపట్టారా? నా పెళ్ళికి అంతా ఇదే ఆధ్వర్యం వహించింది. అను మాటలతో ఆవిడ కళ్ళు చికిలించి చూసి, కులాసానా అమ్మాయి, ఇప్పుడైనా రావటం అంది. అవునండి జవాబిచ్చాను. అమ్మాయికి కాఫీ ఇవ్వు అన్నదావిడ. అనురాధ నా సూట్ కేసు ఆ గదిలో పెట్టి రా అంటూ నన్ను తన వెనకాల తీసుకెళ్ళింది. అప్పుడే పూజ పూర్తి చేసిన మామగారికి పరిచయం చేసింది. కులాసానా, మీ వారేం చేస్తున్నారు అడిగారాయన. నా మొహంలో నీలినీడలు గమనించిన అను బ్యాంకులో అంటూ రా అంది నాతో. ఇద్దరం వంటగదిలోకి వెళ్ళగానే అడుగు పెడుతూనే అబద్ధమా అన్నాను. అవసరార్థం తప్పదు. పెళ్ళి కాలేదంటే ఎందుకు కాలేదు, ఎప్పుడు చేసుకుంటావో, వయసు ఎంత, ఇలా ప్రశ్నల పరంపర తట్టుకోలేవు. చూడు, మా ఆయన స్నానం చేస్తున్నాడు, రాగానే ఆయనకు కూడా అదే చెప్పు. వీళ్ళు అసలు సిసలైన మగాళ్ళు, జాగ్రత్త అంది. నేనేం మాట్లాడలేదు. ఈ ప్రశ్న ఎదుర్కోవటం నాకేం కొత్త కాదు. ఎంత గొప్పవాళ్ళైనా పరిచయం అవ్వగానే వేసే ప్రశ్న అదే. అనేక సందర్భాల్లో సగం చచ్చి నేను జవాబు చెప్పాల్సి వస్తూ ఉండేది. ఈ ప్రశ్న ఎందుకు అడుగుతారు వీళ్ళు అని ఎన్నోసార్లు వాళ్ళ మీద కోపం కూడా తెచ్చుకున్నాను. అమ్మా, తమ్ముడు లేచాడు అను కూతురు ఏడాదిన్నర బాబుని ఎత్తుకోలేక ఎత్తుకోలేక తీసుకొచ్చింది. అరెరే, ఎందుకే వాణ్ణి తీసుకొస్తావు, పడేస్తావని ఎన్నిసార్లు చెప్పాను అను చప్పున బాబునెత్తుకుంది. ఆంటీకి నమస్తే చెప్పు కూతురితో అంది. నీ పేరేంటి అడిగాను. తుషారా. ఓ, నీ పొయిటిక్ థాట్కి సరిపోయే పేరు పెట్టావే, వీడి పేరేమిటి అను చేతిలో బాబునందుకుంటూ అడిగాను. ఆకాష్. వండర్ఫుల్. నువ్వు మొహం కడుక్కురా, కాఫీ ఇస్తాను. బాబును తీసుకుని బాత్రూమ్ చూపించింది నాకు. అను భర్త స్నానం చేసి రాగానే పరిచయాలు కుశల ప్రశ్నలు అయ్యాయి. నేను స్నానం చేసి వచ్చేటప్పటికి అను వేడివేడి ఇడ్లీలు ప్లేట్లలో సర్దుతోంది. నేను హెల్ప్ చేశాను. టిఫిన్లు, కాఫీలు, భర్తకి మామగారికి లంచ్ బాక్సులు సర్దటం, అత్తగారి పథ్యం వంట, పిల్లల స్నానాలు, భోజనాలు, అత్తగారి సేవలు, ఇల్లు సర్దుకోవటం, మధ్య మధ్య పాలేరుకి పనులు పురమాయిస్తూ బొంగరంలా తిరుగుతూ చేసిన పని చేయకుండా పనులు చేస్తూనే నాతో మాట కలుపుతూ మధ్య మధ్య తీపి గుర్తుల రుచికి తన్మయం పొందుతూ సాయంత్రం 4 అవుతూ ఉండగా 2 టీ కప్పులు పట్టుకుని పెరట్లో జామ చెట్టు దగ్గర వేసిన నులక మంచం మీదకి చేరి, ఇప్పుడు చెప్పు, ఇంకా పెళ్ళెందుకు చేసుకోలేదు అంది.
పోయిన జన్మలో నువ్వు కవ్వానివో బొంగరానివో అయ్యుంటావో అన్నాను. నవ్వింది. తప్పదు తల్లి, సంసారం ఇది. చాలా అదృష్టవంతురాలివి అను. ఈ ఇల్లు, ప్రేమగా చూసుకునే అత్తగారు మామగారు, అడుగులకి మడుగులొత్తే భర్త, ముత్యాల్లాంటి పిల్లలు, ఎంత సెక్యూర్డ్ లైఫ్ నీది అన్నాను. అను నవ్వింది. నా ఉద్యోగం, అగ్గిపెట్టలాంటి ఇల్లు, సంఘంలో నేను పొందే అవమానాలు, వెటకారాలు, అమ్మా నాన్నల బాధ, నా బిజీ లైఫ్, సుఖం లేని ఒంటరి బ్రతుకు. నాకు అసలు బ్రతకాలని లేదే, విసుగ్గా ఉంది. జీవితాన్నించి పారిపోవాలని ఉంది. అందుకే కొంత చేంజ్ ఉంటేనన్నా జీవతెచ్చు కలుగుతుందేమోనని నీ దగ్గరికి వచ్చాను. అను మాట్లాడలేదు. మీ అత్తగారికి ఎప్పటి నుంచి అనారోగ్యం అడిగాను. నా పెళ్ళైన దగ్గర నుంచి. చిత్రంగా చూశాను. అదేమిటి? ఏం లేదు, ఆవిడకున్న అనారోగ్యం అజీర్తి. పడుకోవడం ఆవిడకిష్టం. కోడలు రాగానే రెస్ట్ తీసుకుంటాను అంటూ మంచం ఎక్కింది. తింటుంది, పడుకుంటుంది. ఎలా అరుగుతుంది అంటే? ఏముందే, అత్తగారులంతా అంతేగా. కోడలు అనగానే వాళ్ళ ఇంటికి వచ్చే పని మనిషి అనుకుంటారు. ఈవిడ ఇంకాస్త ఎక్కువ. పోనీలే, ఆవిడ అలా ఓ మూలుంటేనే బాగుంది. హాయిగా ఇంట్లో పెత్తనమంతా నీదే అవుతుంది. ధీరా, ఈ ఇంట్లో పెత్తనం నాది కాదే. పడుకునే ఆవిడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. నీకు తెలుసా, రోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో మొదలుపెట్టి రాత్రి నేను పడుకునేదాకా అన్ని విషయాలపై ఆవిడదే పెత్తనం. నువ్వు అనుకున్నట్లు నాకు ఈ ఇంట్లో సంతోషం సుఖం లేదే. నిద్ర లేచిన దగ్గర నుంచి చాకిరీ చాకిరీ. నాకు ఇక్కడ సెక్యూరిటీ ఉంది నిజమే, కానీ సెక్యూరిటీ సంఘాన్నించి. కానీ సంఘంలో నువ్వు ఎదుర్కొనే అనేక బాధలు నేను ఈ ముగ్గురు వ్యక్తుల మధ్య ఎదుర్కొంటున్నాను. మా నాన్న కట్నం ఇవ్వలేదు కాబట్టి నేను చాకిరీ చెయ్యాలి, వాళ్ళు చెప్పినట్లు వినాలి. అందంగా ఉన్నాను కాబట్టి ఈ నాలుగు గోడల మధ్య బతకాలి, బయటికి వెళ్ళకూడదు. ఆడదాన్ని కాబట్టి ఆయనకి సుఖం ఇవ్వాలి, ఓపిక లేకున్నా కాదనకూడదు. కోడల్ని కాబట్టి అత్తగారికి మామగారికి సపర్యలు చేయాలి. ధీరా, సంసారం అనేది ఓ చట్రం. ఇందులో తిరిగి తిరిగి బిగుసుకుపోవాలే కానీ బయటికి రాలేం. ముందు భర్త కోసం, తర్వాత పిల్లల కోసం, ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ కుటుంబాల కోసం. స్త్రీ తన ఆశల్ని, కోరికల్ని, ఆశయాల్ని, తెలివితేటల్ని ఓ కుండలో పెట్టి వాసన కట్టి భూస్థాపితం చేయాలి. ఆ తర్వాత ఆమె అస్థికలతో పాటు భర్త వాటన్నిటినీ నదిలో కలిపేస్తాడు. ఇంతేనే ఆడదాని జీవితం. నేను నిశ్చేష్టురాలినై అవాక్కై అనుమోహంలోకి చూశాను. అంతులేని అందంతో కాంతితో వెలిగే ఆ కళ్ళ వెనుక మసక మసగ్గా అంతులేని విషాదం కనిపించింది. పెళ్లి కాలేదని ఒంటరిగా బతుకుతూ సంఘంలో అనేక రకాల ప్రశ్నల దాటికి తట్టుకోలేక అవమానం పొందుతూ ఎంత ఆవేదనకి నేను లోనవుతున్నానో, భర్త, పిల్లలు, ఇల్లు, వాకిలి, హాయైన జీవితం అనుభవిస్తుందనుకున్న అనురాధ కళ్ళలో కూడా అదే ఆవేదన చూసి నాకు నోట మాట రాలేదు.
అను మళ్ళీ అంది. నీకు పెళ్లి కాలేదన్నదొక్కటే దిగులు. కాకపోతే ఏం, పెళ్ళేనా జీవిత పరమావధి అని అనుకుంటే నీకు అసలు వేరే దిగులే ఉండదు. నీకు ఆర్థికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా ఎంతో స్వేచ్ఛ ఉంది. నువ్వు కోరుకున్న చోటుకి కోరుకున్న సమయంలో వెళ్ళొచ్చు, కోరుకున్న చీర నగ కొనుక్కోవచ్చు, నీ ఇష్టం వచ్చినట్లు బ్రతకొచ్చు. కాకపోతే కొంచెం తెగింపు కావాలి. కానీ నేను చూడు, పక్కింట్లో పేరంటానికి వెళ్ళాలన్నా ఇంట్లో అన్నీ సవరించుకోవాలి. ఓ మూరు మల్లెపూలు కొనాలన్నా ఆయన్ని 10 రూపాయల కోసం ముష్టెత్తి 1.25 లక్ష ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. కనీసం ఓపిక లేదని ఓ అరగంట సేపు విశ్రాంతి తీసుకునే స్వాతంత్రం కూడా లేదు నాకు. ఇప్పుడు చెప్పు ధీరా, ఎవరు అదృష్టవంతులు, నువ్వా నేనా? అను ప్రశ్నకి జవాబు కోసం అన్వేషిస్తూ నా మనసిటో వెళ్ళిపోయింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.